Hi, hello, good morning అండి. Welcome back to my one more vlog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరందరూ కూడా ఎలా ఉన్నారనేది నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. అలాగే మీలో ఎవరైనా నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please to subscribe to my channel అండి. సో ఈరోజు వీడియో ఏంటంటే, మాకు లాంగ్ వీకెండ్ వచ్చింది. లైక్ సాటర్డే, సండే హాలిడేస్, అలాగే మండే కూడా హాలిడే వచ్చిందనమాట. సో ఎటైనా వెళ్దాము అనేసి ఫ్రెండ్స్ అందరూ ప్లాన్ చేసి ఫైనల్లీ మేము స్మోకీస్ వెళ్ళాము. నేను వెళ్ళడం ఫస్ట్ టైం అండి స్మోకీస్. అలాగే మేము ఫ్రెండ్స్ మిషిగన్ నుండి కూడా వచ్చారనమాట. సో వాళ్ళు అటు నుండి వచ్చారు, మేమేమో ఇంకా మా ప్లేస్ నుండి మేము స్టార్ట్ అయ్యాము. సో మా ప్లేస్ నుండి లైక్ 4 అవర్స్ ఉంది స్మోకీస్ వెళ్ళడానికి. సో అలా ఫైనల్లీ అయితే స్మోకీస్ వచ్చామండి. ఫ్రెండ్స్ కూడా వచ్చేసారు. అండ్ కొంచెం సేపు అలా ఎలా ఉంది camping గ్రౌండ్, మేము వచ్చింది అసలుకి స్మోకీస్కి camping చేయడానికి వచ్చామన్నమాట. ఆ 3 డేస్ యాక్చువల్గా ఫస్ట్ 1 డే camping అనుకున్నాము, నెక్స్ట్ 2 డేస్ బయటికి వెళ్దాం అనుకున్నాము. కానీ అక్కడే నచ్చేసి ఆ 3 డేస్ కూడా camping దగ్గరే ఉండిపోయాం మేము. అక్కడే పడుకోవడం, అక్కడే అంతా అన్నమాట. సో అలా అక్కడి నుండే ఎటైనా ప్లేసెస్ వెళ్ళాలంటే camping గ్రౌండ్ నుండే వెళ్ళి మళ్ళీ అక్కడికి వచ్చి పడుకునే వాళ్ళము. సో అలా వచ్చామన్నమాట. సో ఇక్కడ ఏంటంటే ఈ camping గ్రౌండ్ కూడా ఎంత బాగుందో అసలు, చాలా పీస్ఫుల్గా చాలా బాగుంది. మేము అంటే మా స్పాట్లో మేము టెంట్ వేసుకున్న స్పాట్లో బ్యాకే మొత్తం వాటర్ అనమాట. సో అందులో నుండి మనకి కయాకింగ్ చేసే వాళ్ళు కూడా అది కూడా చేయొచ్చు అనమాట. సో అది కూడా చూపిస్తాను. మేము చేయలేదు యాక్చువల్గా, చేద్దాము అంటే టైం లేదు అస్సలు. సో చేయలేకపోయాము. కానీ ఇంకా మేము అందరూ చాలా అసలు ఎంత గుంపులు గుంపులుగా వచ్చారో. సో అప్పుడు వీడియో తీశాను నేను, అది కూడా షేర్ చేస్తాను. అండ్ ఇక్కడ ఏంటంటే ఇప్పుడు అక్కడ మీరు చిన్న చిన్న హౌజెస్ చూస్తున్నారు కదా, స్మాల్ ఇలా ఈ హట్స్ లాగా. సో ఇదేంటంటే మనకి వాళ్ళు మనము బుక్ చేసుకోవచ్చు అనమాట. లోపల బెడ్ అలా ఉంటుంది, అంటే మనకి రెస్ట్ రూమ్స్ అలా ఏమి ఉండవు, జస్ట్ బెడ్ ఉంటుంది అండ్ మనం పడుకోవడానికి ఉంటుంది అంతే. ఇంకా అంటే మనకి టెంట్లో ఉండొద్దు అనుకుంటే మనం ఇలా కూడా బుక్ చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి అరౌండ్ లైక్ $60 $70 పర్ నైట్ అనుకుంటా, అంత గుర్తులేదు. సో camping గ్రౌండ్కి వచ్చేసి $30 అలా పర్ నైట్ $30 అనుకుంటా. సో అలా 3 నైట్స్ అక్కడే ఉండిపోయాము. ఆ 3 డేస్ మేము ఏమేం చేసాము, ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఎలా ఎంజాయ్ చేసాము అదంతా కూడా షేర్ చేస్తాను. సో ఇక్కడ వచ్చేసి ఇలా చాలా అంటే గ్రౌండ్ అంతా కూడా చాలా బాగుంది. యాక్టివిటీస్ అవన్నీ కూడా కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట పిల్లలకి ఇక్కడ. అండ్ అలాగే రెస్ట్ రూమ్స్ కూడా ఎంత బాగున్నాయో, చాలా నీట్గా చాలా బాగున్నాయి. సో అందుకనేసి 3 డేస్ కూడా అక్కడే ఉండిపోయాము మేము. బాగా నచ్చింది ప్లేస్ అదంతా, బాగా నచ్చి అక్కడే ఉండిపోయాము.
అలాగే ఇప్పుడు మేము ఇంకా టెంట్ సెట్ చేసుకుంటున్నాం అనమాట, వేసుకుంటున్నాము. సో నైట్ ఇక్కడ ఇందులోనే పడుకోవాలి. మేము వచ్చేసి సాయంత్రం వరకు వచ్చేసాము. లైక్ అంటే చీకటి పడకుండానే 7కి ఆ టైం వరకు వచ్చేసాము. ఇంకా రాగానే ఫస్ట్ టెంట్ అయితే వేస్తున్నాము. చీకటి అయితే కొంచెం ఇంకా దోమలు అలాంటివి ప్రాబ్లం అవుతాయి అనేసి ముందుగానే ఇంకా టెంట్ స్టార్ట్ చేసామన్నమాట వేసుకోవడం. మేము వచ్చింది మాకు సైట్ 1 చూసారా, బ్యాక్ మొత్తం కూడా వాటర్, చాలా బాగుంది లొకేషన్ అయితే. స్పాట్ చాలా మంచి స్పాట్ దొరికింది అనిపించింది మాకు.
అరే ఇది లెక్కలు వస్తుంది కదరా.
దొమ్మలు తిరుగుతున్నాయి నా మీద.
మళ్ళీ అదేంటి సాయి?
అక్కడ ఉన్నారు ఎవరో చూడు.
సాయి మట్టున్నట్టున్నది సాయి.
సైట్ 1 నెక్స్ట్ ఇయర్కి ఒకవేళ వస్తే మళ్ళీ.
And
You need to hold this. Come.
one.
Come. Hold that.
Hold that. And what I do?
ఇట్లా పడుకో.
ఇంకా పోతలేదా?
Little bit house here.
లోపల చూసారా, బాగుంది కదా.
అలా వదిలేసి వేరే
వెనుక చిన్న పాండ్ కూడా ఉంది. వెనుక చిన్న పాండ్.
ఇగో ఇది మా కొత్త ఇల్లు, కొత్త విండో.
చెప్పు, పురుగు పడింది కంట్లో. చిన్న చిన్న సన్న దోమలు ఉన్నాయి కదా, సన్న దోమలో ఏమంటారో వాటిని.
ఇప్పుడు వాల్మార్ట్ లో తెచ్చు. అరే అడుగు, వేర్ is the door అని. అరు విండోస్ ఇక్కడ ఉన్నాయి విండోస్.
పెద్ద దూర.
అట్లనే ఉండు రాత్రి పూట పట్టుకొని.
సో టెంట్ అయితే సెట్ చేసేసామండి. అండ్ దాని తర్వాత మేము ఇంటి దగ్గర నుండే కొన్ని స్నాక్స్ చేసుకొచ్చుకున్నాము. లైక్ తపాల చెక్కలు, అలాగే సొరకాయ గారెలు అండ్ మనకి గులాబ్ జామున్స్. సో అవన్నీ తెచ్చుకున్నాము కొన్ని కొన్ని. సో అలా కొంచెం జర్నీలో అయినా తినొచ్చు అండ్ అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత అయినా కొంచెం టైం పాస్ అవుద్ది అనేసి అలా కొంచెం చేసుకొని తెచ్చుకున్నాం అనమాట.
మేము అలా camping టెంట్ సెట్ చేసుకొని ఇంకా ఆ రోజు నైట్ మేము ఏమీ చేయలేదండి camping దగ్గర. లైక్ డిన్నర్ అలాంటివన్నీ కూడా నెక్స్ట్ డే మార్నింగ్ నుండి ఇంకా ఫుడ్ అదంతా చేసుకుందాము అనేసి. ఇంకా ఈరోజు ఎలాగూ లేట్ అయింది కదా వచ్చేసరికి, అండ్ టెంట్ వేసేసరికి కొంచెం లేట్ అయిందనమాట. సో అలా ఇంకా అది చేసేసిన తర్వాత నైట్ డిన్నర్కి బయటికి వెళ్ళేసాము. ఇంటికి వచ్చేసరికి 11, 11:30 అయిందండి. లైక్ మళ్ళీ camping గ్రౌండ్కి వచ్చేసరికి. సో అదే ఇక్కడ చూపిస్తున్నాను, చూస్తూ ఉండండి.
ఏ తొందర వెళ్ళండి అమ్మాయిలు.
మేమేనా వస్తున్నారా? అరే ఫస్ట్ టైం వెళ్తున్నాను కదా. చెప్పులు ఇక్కడే ఉంచాలా?
ఇష్టం.
పోతే పోయినా ఇప్పుడు. ఏ మౌనిక, ఇది హ్యాంగ్, ఇది సాయికి. సాయి సాయి, ఇగో.
అదిగో అదంట.
ఇగో, ఇది తీసుకో, ఇది తీసుకో.
ఏంటి? తీసుకుంటాం. ఏంటి?
ఆర్ బేబీ,
ఇగో ఇట్లా దా,
మనం ఎక్కడ
మనం ఎక్కడ?
ఇది వేసేసుకోవడం.
ఉన్నాము?
మనం ఇటు బబ్బు ఉందామా, ఇటు బబ్బు ఉందామా?
ఇటు.
ఏ ఇది చాలా కష్టం ఉంది, మీరు చాలా వేసుకోవాలి బెడ్షీట్స్.
కాదా, మీరు ఇప్పుడు లోపలికి వచ్చి చేయండి ఏందనేది పరిస్థితి.
మనం కంఫర్టబుల్ తెచ్చుకోవాలి రా.
ఇక ఇది కింద పెడుతున్నా.
బెడ్షీట్స్ ఎన్ని ఉన్నాయో అన్ని తీసుకురావాలి, ఎందుకంటే బాగా ఒత్తుకుంటుంది, వల్ల అవ్వదు.
మరి వాళ్ళు ఎట్లా వస్తారు?
వస్తున్నారు ఇటుదా.
మేము కూడా వస్తాం, మేము కూడా వస్తాం.
నేను వస్తాము.
ఇక్కడ వద్దు వద్దు, బయట చీకటి ఉన్నది, మీ ఇష్టం.
ఆర్ బేబీ
నేను మనం ఇక్కడే బాగున్నాం.
ఆ కంఫర్టర్ తీ మౌని దాంట్లో నుంచి.
ఏది? ఒక్క నిమిషం తీస్తా.
ఇది ఎట్లా పెట్టాలి?
ఇలా నుంచి.
ఇది ఎట్లా పెట్టాలి?
ఏ నాన్న, అది కూడా వేస్తున్నావా?
ఇది
ఇక్కడ అన్ని బెడ్షీట్స్ వేస్తున్నా.
అదా ఉందిలే, 2 పిల్లోస్, 2 పిల్లోస్. నాకు
అరే బేబీ అక్కడ బబ్బు ఉంటావా ఇక్కడనా?
ఇక్కడ.
ఏం కావాలి?
అక్కడ బబ్బు ఉంటావా? ఇక్కడికి రా, ఇక్కడ బాగుంది.
నేను ఇక్కడనే.
ఓకేలే బాబు.
ఓ, నా ఫోన్ తీసుకురాలేదు నేను. ఇగో, ఒకసారి ఛార్జింగ్ పెట్టవా? ఒకసారి పెట్టవా లైట్?
బేబీ బబ్బుందామా?
Yes.
మరి గుడ్ నైట్ చెప్పు.
సో అలా ఆ నైట్ పడుకుండిపోయామండి టెంట్లోనే. ఇది వచ్చేసి ఆ నెక్స్ట్ డే మార్నింగ్ లెగవగానే తీసిన వీడియో. సో ఏంటంటే నైట్ అంతా కూడా ఇప్పుడు మనము camping గ్రౌండ్లో అంటే అన్నీ మేము చెట్లు ఎక్కువగా ఉన్నాయన్నమాట. మేము మొత్తం పెద్ద పెద్ద చెట్ల మధ్యలో ఉందన్నమాట మా camping, మేము మా టెంట్. సో అది ఏంటంటే ఇంకా నైట్ అవ్వగానే మనకి ఒకలాంటి సౌండ్ వస్తుంది కదా, బర్డ్స్, ఇన్సెక్ట్స్ సౌండ్ అలా వస్తుంది కదా నైట్ టైము. మొత్తం నైట్ అంతా అలాగే ఉండిందనమాట ఆ సౌండ్. కొంచెం భయం వేసింది అంత చీకట్లో ఉంటున్నాము అనేసి. బట్ తర్వాత ఇంకా అలా అలా అనుకుంటూ పడుకుండిపోయాము. బట్ బాగుంది ఫస్ట్ డే అంటే ఆ డే ఆ నైట్ ఎక్స్పీరియన్స్ అక్కడ పడుకోవడం అదంతా కూడా బాగా మంచిగా అనిపించింది అనమాట, బాగుంది. సో అప్పుడే అందరం ఒక్కొక్కరుగా లేస్తూ ఉన్నాము. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇంకా కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి మేము బయటికి వెళ్ళాలి. అంటే లైక్ మేము ఇప్పుడు ఫుడ్ చేసుకోవడానికి అవన్నీ కూడా మేము దగ్గరలోనే వాల్మార్ట్ ఉంటే అక్కడికి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళి మేము అన్నీ తెచ్చేసుకుంటాం అనమాట, మాకు కావాల్సిన స్టఫ్ అంతా.
Are baby morning time,
so ఇక్కడ వచ్చేసి అసలైతే ఇంకా మార్నింగ్ లేవగానే ఫస్ట్ మేము ఇంకా బ్రష్ చేయడానికి వెళ్తున్నాము.
it's morning time.
మార్నింగ్ ఏం కాదు, 8 o'clock అవుతుంది. మార్నింగ్ ఏం కాదు, 8 అవుతుంది.
Our tent. అందరూ టెంట్స్ వేసుకున్నారు.
రసవాల.
Snap snap.
Morning snap.
అంత వైట్.
యా, అక్కడ పైన చూసారా ఫాగ్ చాలా బాగుంది. సో ఇవన్నీ హౌసెస్, ఇవి రెంట్కి తీసుకోవచ్చు. అక్కడ మా కార్, మా టెంట్ ఉంది అక్కడ.
ఇది కలర్ఫుల్ ఉన్నది చూడు. రెంట్ తీసుకోవచ్చా అని చెప్తా. కలర్ రియల్ కాదు అది. 2 ఇయర్ లేరా?
ఆ చెట్లల్లో మేము ఉన్నాము.
చెట్లలో లేం రా, క్యాంప్ లో ఉన్నాం.
అదే ఆ చెట్లల్లో క్యాంప్ వేసుకొని ఉన్నాము.
రాత్రంతా పైన ఏదో కనిపించింది.
కుటీరం. It's brushing time. Baby brush చేస్తున్నావా?
సో దీంట్లో ఒకటి ఆక్యుపైడ్ ఉందండి.
బ్రషింగ్. ఇక్కడ అన్ని రెస్ట్ రూమ్స్. రెస్ట్ రూమ్స్కి కూడా కోడ్స్ ఉన్నాయి. సో ఆ కోడ్ అన్లాక్ చేస్తే రెస్ట్ రూమ్ ఓపెన్ చేసుకోవచ్చు.
7390.
ఏదైనా
ఫస్ట్
Fire!
ఒక దాంట్లో ఉన్నట్టున్నారు.
A little train.
అటు సైడ్ కూడా 3 ఉన్నాయి మళ్ళీ.
So అలా ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఫస్ట్ చేసిన పని వచ్చేసి టీ పెట్టుకోవడం అండి. సో మా గ్యాంగ్లో టీ తాగే వాళ్ళు చాలా ఎక్కువ అనమాట. సో అంటే లైక్ ఎవ్రీడే తాగరు, కానీ ఇంకా టీ తాగాలనిపించినప్పుడు తాగేవాళ్ళు ఇంకా అందరూ తాగుతారు. సో ఫస్ట్ ఇంకా రాగానే ఫ్రెష్ అప్ అవ్వగానే టీ పెడుతున్నారు ఇక్కడ. సో మేము స్టవ్, ఈ పోర్టబుల్ స్టవ్ ఇవన్నీ కూడా ఇంటి నుండే తీసుకొచ్చుకున్నాము. పాలు అవన్నీ కూడా తెచ్చుకున్నాం అన్నమాట. సో ఇప్పుడు టీ పెడుతున్నారు. దీని తర్వాత ఇంకా మేము బయటికి వెళ్తాము. లంచ్ కూడా సేమ్ ఇదే ప్లేస్లో ఇలాగే చేసుకుందాం అనుకుంటున్నాము, క్యాంప్ గ్రౌండ్లోనే. సో చూస్తూ ఉండండి. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే మా స్టవ్కి యాక్చువల్గా పసుపు కుంకుమ రాసుంది. సో మీరు అనుకుంటారేమో క్యాంపింగ్కి వచ్చేసి క్యాంపింగ్లో కూడా పసుపు కుంకుమ రాసారా అనేసి, కానీ అదేంటంటే లాస్ట్ టైం మా గృహప్రవేశం జరిగినప్పుడు మేము చిన్న ఇలా తీసుకున్నాం అనమాట. సో అప్పటి నుండి అది ఆ పసుపు కుంకుమ అలాగే ఉంది, అది క్లీన్ చేయలేదు. సో సడన్గా చూడగానే అదే గుర్తొచ్చిందనమాట. వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే అరే భలే కనిపిస్తుంది పసుపు కుంకుమ రాసి అని అలా కనిపించిందనమాట. సో అండ్ అలాగే దాంతోపాటు మేము ఇంకా ఈరోజు ఫిషింగ్ కూడా చేద్దాం అనుకుంటున్నాం. మా బ్యాకే మీరు చూసారు కదా, వాటర్ చిన్న పాండ్ లాగా ఉంది కదా. సో అందులో ఫిషెస్ కూడా అసలు భలే కనిపించాయి అనమాట. చిన్న చిన్న ఫిషెస్, పెద్ద పెద్దవి అలా. మేము వెళ్ళేసరికి ఆ రోజు కొంతమంది ఫిషింగ్ చేస్తూ ఉన్నారు. సో మేము కూడా ట్రై చేద్దాము అనేసి అనుకున్నాం అనమాట. సో దానికోసము కూడా వాల్మార్ట్ వెళ్ళాము. సో చూస్తూ ఉండండి.
పాప.
పెడుతున్నా, చిన్న పెడుతుంటే అది పోతుంది.
షుగర్ పడుతుందా? కార్లో ఉంది.
చాయ్ కూడా షుగర్లెస్ తాగుతాను.
Hey!
ఇంకోటి.
ఉంది నాన్న.
You wanna play with this? You wanna play with?
ఏ స్టార్ బక్స్ కాఫీ తెచ్చుకున్నందుకనే కాఫీ తాగాల్సిందిరా, వాటర్ వేడి చేసుకుని.
మెయిన్ మెయిన్ ఇక్కడ రావాలి. స్మైల్ స్మైల్ స్మైల్. టీ ఎలా ఉంది?
ఎంత పడిందో చూడు అసలు దొంగ.
కాదు, నువ్వు సెల్ఫ్ క్యామ్ పెట్టుకొని అట్లా చేయాలి. అరే వద్దురా. ఓకే వస్తున్నా.
ఆర్మి పడ వాడికి వెయ్యకలే, వాడికి వెయ్యకలే.
నాకే వేయాలా?
ఏ వద్దొద్దు, ఏ ప్లీజ్.
అక్కడ ఎక్కడానికి వస్తుందా?
క్యాంప్ గ్రౌండ్స్ ఇక్కడ మనకి అన్నీ దొరుకుతాయి. ఇది షాప్. వెళ్ళు.
అక్కడ కొంచెం
ఆరు పేరు చెప్పుకొని నీకు కొడతాందిరా.
<laughs>
అలా రికార్డింగ్ అవుతాను.
అరే నాకు కొట్టకురా.
20 అనుకో మొత్తం ఇట్లా నాకు అన్ని 20 అనిపించినాయి అనుకో.
అరే మిస్ అయిందారు బేబీ, మంచి కుట్రు.
honey baby good పో. honey బేబీకి వీడియో తీయలే. Go go. నువ్వంటే కొట్టు.
ఓ నేను ఇలా కొట్టాలా? It's my turn.
అలా చాలాసేపు ఆడుకున్నామండి. చూసారు కదా! ఫుల్ ఫన్ ఉండింది. ఆరుది వచ్చేప్పుడు టాయ్స్ తెచ్చామన్నమాట. కొంచెం ఆడుకుంటాడులే అనేసి ఇంటి దగ్గర నుండే తీసుకొచ్చాము. సో, ఆ వాటర్ గన్స్ ఉన్నాయి కదా! సో, వాటితోనే ఇంకా అందరూ కూడా ఆడాము. భలే ఫన్ అనిపించింది. బాగుంది. బాగా ఎంజాయ్ చేసాము. దాని తర్వాత ఇంకా వాల్మార్ట్ వచ్చామండి దగ్గరలోనే. ఇంకా లంచ్ చేసుకుందాము, లంచ్కి ఏమైనా తీసుకొద్దాం అనేసి. ఈ లోపు వాల్మార్ట్కి వెళ్ళిన తర్వాత చెప్పాను కదా ఫిషింగ్ కూడా చేద్దాము అని. ఇంకా ఫిషింగ్ రిలేటెడ్ కూడా అన్నీ తీసుకొచ్చుకున్నాం అనమాట. ఫిషింగ్ చేసేది అవేంటంటే మనకి 2 డేస్కో 3 డేస్కో లైక్ $40 అనుకుంటా. అంటే మనం పర్మిషన్ తీసుకోవాలంట. ఫిషింగ్ చేయాలి అంటే మనము పర్మిషన్ తీసుకోవాలి. అది దానికోసం మనకి అరౌండ్ లైక్ $40 అయినట్టుంది 3 డేస్కి, అంటే ఆ ప్లేస్లో. మళ్ళీ మనం వేరే స్టేట్ వెళ్ళి చేద్దాము అంటే ఇంకా మళ్ళీ ఎక్కడైనా ఏ స్టేట్లో అయినా మళ్ళీ మనం ఫిషింగ్ కోసం మనము ఇలా పర్మిషన్ తీసుకొని ఫిషింగ్ చేయాలన్నమాట. సో అలా తీసుకున్నాము. అండ్ దాంతోపాటు కార్న్ కూడా తీసుకున్నాము. సో ఎలాగూ మేము ఫైర్ వేస్తాం కదా, సో అందులో ఇంకా
ఏ వీడు ఎక్కువ చేస్తున్నాడు.
వాడు అది నో అంటే ఈ నో అంటాడు.
వేసేప్పుడు కార్న్ కూడా ఇంకా చేసుకుందాము అనేసి అవి కూడా తీసుకున్నాము.
ఆగాగు మళ్ళీ పెట్టు.
ఇగో చిల్లి ఫిష్.
ఎక్కడుంది ఫిష్?
ఇక్కడ.
ఏ లోపల ఫిష్ ఉంది, దాన్ని బయటకు తీయు. యా యా చూసా. ఓకే ఫిష్ వచ్చిందా? వచ్చిందా fish? Wow, big one, red colour.
I got the fish. I got the fish.
Oh yeah, ఇవ్వు వండుతా. ఇవ్వు ఇవ్వు
అది
తీసుకెళ్ళు, ఇచ్చేసే.
ఇవ్వురా.
ఇది రియల్ కాదు.
ఇచ్చేస్తే కూర వండిద్ది.
రియల్గా రాదు.
అది రియల్ది.
కాదు.
ఇప్పుడు మనం దీన్ని కూర వండుకోవద్దా?
ఇగో నేను వండుతా ఇక్కడ కూర. ఇటువు. వావ్, పెద్ద ఫిష్. ఏనా?
నేను ఎంత తీసుకుంటాను?
ఇది తీసుకో.
అది తినవా? అది తినేసేయు.
నేను ఎంత ఫిష్ మమ్మీ?
వావ్, యా, బాగుందా?
దీవే.
ఏం కాదులే.
పర్వాలేదు.
వావ్,
అనుకుంటాను నేను చూడలేదు.
ఇది రాలేదు.
అంత ఈజీగా రావు కదా.
దాంట్లో భయం కదా.
దానికి భయమా?
వాళ్ళు భయం, వాళ్ళు టచ్ చేస్తుంటారు కదా, మేము టచ్ చేస్తుంటాం.
అర్థం కాదు ఏమంటున్నాడు. ఎగిరింది, ఏదో ఎగిరింది. అయ్యో కిందికి వచ్చేసింది.
మన
ఇదేంటిది? ఇది ఇట్లా మూవ్ అవుతుందా? అను వస్తుంది. ఇదేంటి? ఇది ఈ స్క్రోల్ తెలీదు. ఇదేంటి కాదు, జస్ట్
నాకు తెలిసి ఇది
ఎన్ని పోద్దాం అలా తెలుస్తుందా నీకు అలా?
నాకు తెలుసు కానీ 2 వస్తే సరిపోతుంది అనుకుంటా. అంటే అందరంటే
అందరికా? మళ్ళీ ఇంకా ఫిష్ కూడా చేసుకుంటుంది, చికెన్ కూడా చేసుకుంటారు కదా మ్యారినేట్ చేసి.
ఉంటే పులిహోర కలిపేయచ్చు. పులిహోర ఉన్నది ఉంటే ఉంటుంది, నెక్స్ట్ డే కన్నా ఉంటుంది.
యా,
రైస్ ఏం కాదు, పోపు లైమ్ ఉన్నది అనుకో, పసుపు ఇట్లా వేసుకున్నాం అనుకో పెట్టుకోవచ్చు.
పచ్చళ్ళు కూడా ఉన్నాయి కాబట్టి మనం అన్నం తినేసేయచ్చు సాయంత్రం కూడా కావాలనుకుంటే.
2 పెడతా.
యా
వాటర్ని బట్టి పెట్టు. సాల్ట్ వాటర్ అయితే కొంచెం అన్నం ఖరాబ్ అయిపోతుంది తొందరగా.
సాల్ట్ రెగ్యులర్ మామూలుగానే అక్కడ కడిగేసి అక్కడ పెట్టేద్దాం.
యా,
అడగలేదు కానీ ఫోన్ ఇచ్చేయలేను. అడగలేదు అడగలేదు.
అరే అది ఫ్లోట్ అయితే లేదా ప్లాస్టిక్?
ఫ్లోట్ అయితే మునుగుతుంది అది.
ఓహో, దాని వెయిట్కి కొత్త దాని వెయిట్కి మూవ్ అవుతుందా?
బాటిల్ చూడాలి.
ఓయ్, మూవ్ అవుతుంది.
అబ్బాయి మెల్ల మెల్ల.
ప్లాస్టిక్ మునుగుతుంది.
ఇట్లా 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 తిరుగుతుంది.
అరే ఒక్క చేప వస్తుందా ఆడికి?
చూసాను. బ్లాక్.
ధీరజ్ ఇగో.
చికెన్ చేసుకుంటున్నాం.
Where is the chicken? A chicken? అరే అరే, ఫిష్.
చికెన్.
మేము ఆల్రెడీ ఇంట్లో మ్యారినేట్ చేసి వచ్చాం, చేసాము. సో ఇక్కడికి వచ్చి కట్ చేసుకొని కర్రీ చేసుకుంటున్నాం.
Onions
Onions. So it's our lunch time.
చేస్తావా? అయిపోయిందా చికెన్?
ఆల్రెడీ చాలా టైం అయింది, బట్
అంటే ఈ బోర్డు అయిపోయిందా?
అంటే ఆల్మోస్ట్ అయిపోయింది.
మెల్లిగానే తిందామని అనుకుంటున్నా.
ఆహా, ఇంకుందా? ఇదేందా లాస్ట్?
ఇదే లాస్ట్.
ఇదే లాస్ట్ అయితే మళ్ళీ ఇది యూజ్ చేయొచ్చు కదా ఏమైనా?
ఇక నేను కట్ చేసేస్తాను, మళ్ళీ నైఫ్ కడగాలి అది మళ్ళీ కడగాలి.
సరే, నేను ఆయిల్ ప్యాన్ పెట్టేసి ఆయిల్ పెట్టేసి
యా, అంటే ఒక 3-4 లెగ్ పీసెస్ వేద్దాం దీంట్లో. ఇంకొకటి
నో నో are baby ఇప్పుడు.
అక్కడ ఫుడ్ ఉంది, వద్దు ఇట్లా కర్రీ చేస్తున్నాను.
ఓకే, గ్లౌస్ తీసేస్తున్నా.
ఇది చికెన్ అంతే, ఇంకేం లేదు.
అరే ఎన్ని వస్తున్నాయి చూసావా వెనుక? ఒక 5-6 వస్తున్నాయి. ఏ ఏంటి అన్ని వస్తున్నాయి బేబీ? అక్కడ నుండి ఒక వీడియో తీ. అక్కడ ఇక్కడ అవునా?
ఫోన్ కింద పడేసిండు నీళ్ళల్లా. ఇక బియ్యం రాసిస్తా అన్నాడు ఆ చిన్న బియ్యం.
ఓ నీదా పడింది.
చూసారా రాఫ్టింగ్ ఎన్ని వస్తున్నాయో, రాఫ్టింగ్ చేస్తున్నారు అందరూ.
సో ఇదండి వీడియో. నెక్స్ట్ పార్ట్లో నేను ఈవినింగ్ ఏం చేసాము camping గ్రౌండ్లో, అలాగే ఆ నెక్స్ట్ డే ఏం చేసాము, ఎక్కడికి వెళ్ళాము, అవన్నీ కూడా షేర్ చేస్తాను. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching అండి. Bye bye, take care. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు thank you అండి. Bye bye, take care.